పరిచేసి చూడ పాలల్లని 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 పాలు పాలు పాలు.
గోవిందో హరి.
ఢిల్లీ.
ఏమయ్యా
అంటే
మా వేషధారణ చూసి మమ్మల్ని ధనహీనులుగా చూస్తున్నారా ఏమిటి? మా గురువు గారి దగ్గర ఉన్నదండి మూట.
పెద్దదనా?
ఇదంటే సగం మూట ఇక్కడ ఉంది, మిగతాది ఇంటి దగ్గర ఉన్నది.
ఓహో, అర్థమైంది.
అర్థమైందా? మా గురువు గారు అవతారం చూడండి, ఏమి ధనహీనులేం కాదు.
బాగానే ఉన్నాడని.
ఏ ఊరు మీద?
ఎవరయ్యా మీద?
యా ఊరు? ఆ భాష ఏమిటి? వెధోరి.
స్వామి
అసలు నీకు అది ఉన్నదే?
ఉంది.
ఏది చూపించు.
నామధేయం మాత్రం పెట్టొచ్చా?
సంధ్యావందనం చేసేటప్పుడు అక్కడ మర్చిపోయామన్న మాట అయితే
కేశవ, ఈ అప్రాచుడితో మనకెందుకు?
ఉండు, జరపు జరపని సీన్ జరపు.
ఏమున్నాయి?
మరి పంచాంగం కట్టకే వచ్చినా ఏమిటి?
ఇప్పుడే కాదమ్మా, అయినా ఏందో మనకేం పని అండి ఆయనతో కదా. ఆయన భార్య
ఆయన పిలువు, ఆయన పిలువిట హరిశ్చంద్ర.
మా యాయవారు చూసి మనం తలహీనుగా నుంచి ధర ఎంతో చెప్పము, బానిసలు కొనేస్తాం.
హరిశ్చంద్ర
హరిశ్చంద్ర అయ్యా చెప్పుమయ్యా.
ఏం
నక్షత్రేశ్వర, ఈ మహాత్ము ధర చెప్పము.
ధర చెప్పు మనయ్య. అది నువ్వు రా పాడరు నువ్వు.
ఎవరైనా ఆయన ఎవరైనా
ఏమయ్యా మా గురువు గారు
ఎవరు గురువు గారు?
నీ నామధేయము చెప్పమయ్యా.
మీ గురువు గారు నామదేవా?
అయ్యా, మా నామదేవులు మేమే చెబుతాము. నన్ను కాలకౌశిక శాస్త్రి అంటారు.
ఓహో, మీరేనా?
ఆయన ఎవరా?
ఇతను నా శిష్యుడు కేశవం.
నేనున్నాను కదా, నేను చెప్తాను.
అది చెప్పారు.
నా పేరు మీరు.
భలే వాడా
కదే తోస్తే కానీ కదలడంలే.
కాలడు వాడు మొదటి తుమ్మ
శవం
శవాలు మీరా?
శవము
కేశవం.
ఏముండోయ్, మీ దగ్గర మేము బానిసలు ఉంటున్నాం కదా, తమరనామధేయమేమిటో?
అవునా? నా నామధేమ నక్షత్రేశ్వరుడు.
గురువుగారండి, ఈశ్వరుడు చూసాం, శనేశ్వరుడు చూసాం, ఈ నక్షత్రేశ్వరుడు ఎవరా
అని తెలీదు.
అంటే శనేశ్వరుడితో ఏం సంబంధాలు లేవు కదా?
ఉన్నాయండి.
ఉందండి.
ఉండాయా గురువుగారండి? అయితే ప్రమాదమే ఇతగాడితో.
అవును,
ఆయనతో మనకేం ప్రమాదం లేదు, ఈయనతోనే.
అయితే ఇప్పుడు ఏమంటావు
మనకెందుకురా
సరే, ఇప్పుడేమంటావు?
చెప్పుంటే?
కొనేస్తాం అంతే.
అందుకనే ఇతగాడి నామధేయము అడుగుతున్నది.
అడగాలి, ఒక్క పాపను నమ్మకూడదు.
చెప్తానండి, చెప్తానండి.
అవును, జంజీవు లేదు
బ్రాహ్మణుడా, సతీ బ్రాహ్మణుడా, అసలు బ్రాహ్మణుడా? ముందు ఆ విషయం తెలుసుకోరు.
గురువుగారండి,
వాడు
అదవా
గురువుగారండి.
వాడు నాయి బ్రాహ్మణ.
నాయ బ్రాహ్మణ బ్రాహ్మణ అడిగి పెంచుకోరా ఎదవా.
దాన్ని అంత లాగకండి.
అసలు నువ్వెవరు? ఆయన పక్క నువ్వు ధర చెప్పడం ఏమిటి? అసలు ఏమిటి విషయము తెలుసుకోరా ఎదవా?
ఏముండోయ్, మీకు వినొస్తున్నది కదా, మరి సమాధానం చెప్పండి.
వినొస్తుందండి. నేను నక్షత్రేశ్వరుడు
నువ్వు నక్షత్రేశ్వరుడివే, శనీశ్వరుడు కావు.
కాదు
కానీ నువ్వెవరు? ఆయన ఎందుకు అమ్ముతున్నావు? ధర చెప్పమని నీకెందుకు చెప్తున్నాడు? వివరించవయ్యా.
వాడికి రాదు, వాడికి రాదు.
సార్.
విశ్వామిత్రుడు,
పోనీ
విశ్వామిత్ర మహర్షికి ఈయన అప్పుపడిన వల్ల నన్ను
విశ్వామిత్రుడు శిష్యుడు నాకు.
విశ్వామిత్ర శిష్యుడిగా నన్ను పంపించినాడు. అందువల్ల ఇతను ధర చెప్తున్నాను.
ధనము ఆలోచించమని పంపించాడు. అమ్మో, నీ గురువు సన్నోడు కాదు.
వాడు మహాజంత్రిగాడు.
అయితే
కానీ
అతగాడు ధర చెప్తాడంట, మనము సమ్మతమైతే బానిసను కొనుక్కోవడానికి
అమ్మితే కాకుంటే
అక్కర్లే.
అదే ఇంతవరకు మనకు అది అవునా కాదా అనేది కూడా మనకు అర్థం కాకపోయా. ఇప్పుడు విషయాలు చెప్పి కనుక్కోబట్టి మనకు అర్థమైంది, తెలిసింది.
అసలు విషయం తెలిసింది. లేకపోయి అంటే మన అమ్మగారి చేతిలో మీకు మాత్రము
ఈయన ఎందుకు అమ్ముతున్నాడో,
చిత్తడే చిత్తడే చిత్తడే.
ఇతను ఎందుకు అమ్ముతున్నాడో మనకు తెలియదు కదా.
బాబాయ్
తెలీదు.
అసలు విషయం ఇప్పుడు బయటపడింది.
అమ్మగారి చేతిలో చిత్తడే చిత్తడే.
ఇప్పుడు అమ్మగారి దగ్గర అన్ని విషయాలు మనం చెప్పి బానిసలు కొనొచ్చు.
అబ్బా, ఎంత రహస్యం లాగుతారో మీరు బయటికి.
కానీ పోయాను చెప్పబోయాదరా
విప్రోత్తమా
ఏం చెప్తావు అన్నా?
మిమ్మల్ని
ధర ధర ధర.
చెప్పైతే
ఏయ్ ఏయ్ కొట్టు
అలాగ ఆగిపో, అలాగ ఆగిపో.
మేమేమడిగామండి? అసలు మేమేమడిగామండి?
ధర
నేను ధరండి చెప్పేది. ధర
మీరు ధర చెప్పారా? ఎందుకనండి మీకు ఈ కాశీపురంలో ఎంత అవమానము జరిగిపోయిందండి,
అవమానం.
అవమానం జరిగిపోయిందండి.
ఏంటి ఎదవా
ఏమంటారండి? మనం ధర అడిగామా? మనం ధర అడిగాము కదా. ఆయన మన అమ్మగారికి అర్థం ఇప్పుడు గమన సంగతి ఇక్కడ ప్రస్తావించవలసిన అవసరం ఏమొచ్చిందండి?
రావురా దంతావలమంటే ఏడుగురా ఎదవా.
ఒరే అపక్ష
దంతావళం మనకి ఏనుగు,
వేతవా వేతవా
ఒరే
ఏనుగు మీద ఒక మనిషి ఎక్కి రతనము తీసుకొని ఎంత ఎత్తుని ఎగురుతున్నదో అది ధర. దంతావళంపై బలవంతున్న కన్ను విరచి పై తరము ఘనుడుగా అంతటి హత్తపుడిచ్చి అభివందనం.
గురుగారండి, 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 ఎవరు పెద్ద మనిషి? సరే ఏమిటంటే మేమేదో శుభమాని చెప్పి బాగా చెప్పన్నామని చెప్పి ఇక్కడ రావడం ఏమిటి? సరే చెప్పబోయా మహాప్రభు అంటే నువ్వు చెవు పోసిన మేకలాగా పోయావు అమ్మరాని ఒక ఎరి కాకుండా మా గురువు గారు.
అది ధరండి శాస్త్రి గారు,
మళ్ళీ ఎవరు ధరలు ఎవరైనా కొట్టి చంపుతారయ్యా? ఏమయ్యా ధర చెప్పి చంపేశాడయ్యా.
కర్ర అది
వచ్చేటప్పుడు ఎదురు వచ్చేవయ్యా, ఇప్పుడు మళ్ళీ
అది ధరండి.
ఈవేళ ఆయన ఆడుకున్నంత ఎవరు లేకపోయా ఆయన ఇష్టమే. కుమ్ముకుంటాడు కుమ్ముకో.
ఆ కళ్ళలో పోయినట్టుందయ్యా. ఏమయ్యా కొంతమంది ధర చెప్పి మా గురువు గారు చెప్పేసామయ్యా. పోయేటప్పుడు ఏమండో, వచ్చేటప్పుడు ఇద్దరు వచ్చాం, ఇప్పుడు పోయేటప్పుడు మాత్రమే పోవాల్సి వస్తుంది.
ఏమన్నా మీ శాస్త్రి గారు కళ్ళు కూడా ఏమి
అదే కదా మా బాధంతా.
పోయినాడా?
అంటే మీకు వేళాకోళంగా ఉందండి. ఇక్కడ మనిషి ఎద్దులాంటి మనిషి ఎగిరిపోతుంది. మేము ఏడుస్తూ ఉంటే నీకేమో ఎలా గోళంగా ఉంది. ఆయన పోయినందుకు నాకు బాధ లేదయ్యా, ఆయన్ని ఎలా మోసుకుపోదామన్నదే నా బాధ అంతా. అమ్మగారండి
కేశవ,
అక్కడున్న తాళం
కేశవ, ఇది సౌకర్యం కాదురా.
పోదాం పద, పోదాం పద.
రండి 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 రండి.
మరి మీ పంచాంగం కరెక్ట్గా వచ్చింది అనుకుంటున్నాను.
ఏమన్నారండి?
మరి మీ పంచాంగం
ఏదో పంచాంగం అంట,
పంచాంగం
అదే.
పంచాంగం పేరు చెప్పలేదు.
మేము పంచాంగము కట్టల కోసమే వచ్చామంటున్నారా?
అవును.
మీరు?